ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. బ్రహ్మంగారి మఠం మీ అందరికీ ఆలవాలమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి చెందినటువంటి పవిత్ర స్థలం. ఈ బ్రహ్మంగారి మఠంలో ప్రతి ఏటా కూడా వినాయక స్వామి ప్రతిమలను ప్రతిష్ఠించి నిమజ్జన కార్యక్రమం అద్భుతంగా జరుపుతున్నారు. అలా ఈ సంవత్సరం కూడా ఎంతోమంది వినాయక విగ్రహాలను నెలకొల్పారు. బ్రహ్మంగారి మఠంలోని వినాయక విగ్రహ నిర్వాహకులకు ఒక విజ్ఞప్తి. ఈరోజు మరియు రేపు అనగా శని ఆదివారాలలో మీ విగ్రహాల వద్ద మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండేటువంటి హై స్కూల్ స్థాయి విద్యార్థులు కానీ, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ విద్యార్థులు కానీ ఈ క్రింద సూచించినటువంటి పోటీలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి అంశంలో కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఉంటాయి. వీటన్నిటికీ కూడా మన ప్రియతమ శ్రీమతి విజయలక్ష్మి గారు, సిఐ కర్నూలు వారు బహుమతులు అందజేయడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి ప్రతి వినాయక విగ్రహం వద్ద కూడా మీకు వీలైనప్పుడు ఈ క్రింది పోటీలు నిర్వహించండి. ఒకటి డ్రాయింగ్ పోటీ. దీనికి మీ వద్ద ఉండేటువంటి వినాయక విగ్రహాన్ని మాత్రమే చిత్రించాలి. అలాగే వినాయకుని పూజలో చదివే శ్లోకాలు మరియు ఉపయోగించే 21 ఆకుల గురించి చెప్పాలి. ఇది రెండవ పోటీ. అలాగే మూడవది వినాయక చవితి ప్రాశస్త్యము, ఎందుకు చేయాలి, చారిత్రక విధానము, ఇదంతా కూడా కథా విధానము, ఉపన్యాసం చెప్పాలి పిల్లలు ఎవరైనా కూడా. అంటే డ్రాయింగ్ పోటీ, శ్లోకాలు మరియు వినాయక చవితి వ్రత కథలు, ఇలా మూడు అంశాలలో కూడా పోటీలు నిర్వహించి ఆ విజేతలకు విజయలక్ష్మి గారి ద్వారా బహుమతులు అందజేయబడతాయి. కాబట్టి ప్రతి పాఠశాల విద్యార్థులు, విద్యార్థినులు ఈ పోటీలలో మీ మీ సమీపాలలో ఉండేటువంటి వినాయక విగ్రహాల నిర్వాహకులను సంప్రదించి ఆ పోటీలో పాల్గొని విజయం సాధించాలని కోరుతున్నాం. ఇట్లు చిన్మయ మిషన్, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం. వివరాలకు 9440426300 అనే నెంబరును సంప్రదించండి.